తాటాకులవారి వీధిలో శ్రీ విఘ్నేశ్వర సేవాసమితి నలభై రెండవ మహోత్సవములు తాటాకులవారి వీధిలో నిర్వాహకులు అన్నం సాంబశివరావు, గరేష్ సురేష్, అన్నం చిట్టిబాబు, నరేష్, ప్రకాష్, కె.వి.ఆర్ సురేష్, సాయిరాం, దినేష్, వెల్కర్ శివ, నీలిశెట్టి చెన్నకేశవులు, టీవీ మధుసూదన్ రావు వారి పర్యవేక్షణలో స్వామివారి లడ్డు వేలంపాట నిర్వహించారు. ఈ లడ్డు వేలంపాటలో పాడిన వారు లేక్ ఫార్మసీ అధినేత భాస్కర్ రెడ్డి స్వామివారి లడ్డూని పాడుకున్నారు. అనంతరం నిర్వాహకులు స్వామివారి లడ్డూని జై గణేశ జై జై గణేశ అనే నామస్మరణతో సన్నాయి మేళంతో ఊరేగింపుగా నగర పురవీధుల గుండా తిరిగి స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నలభై రెండు సంవత్సరాలుగా తాటాకుల వారి వీధిలో అంగరంగ వైభవంగా స్వామివారి చవితి మహోత్సవాలు నిర్వహించామని ఈ సందర్భంగా వారు తెలిపారు. స్వామివారి వినాయక చవితి మహోత్సవాలు ఐదు రోజులు కుంకుమ పూజలు, లలితా సహస్రనామ పారాయణం, పుష్ప అలంకరణ వంటి కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. చివరి రోజున గురువారం సాయంత్రం స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నగర పురవీధుల గుండా స్వామివారి ఊరేగింపు జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
లోకేశ్వరే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం రాజరూపిణ్యకాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం పార్వతీ ప్రియాయ నమః. ఓం మనశ్శుద్ధాయ నమః. ఓం వాగీశాయ నమః. ఓం దుర్గా బిల్వప్రియాయ నమః. ఓం అవ్యక్తమూర్తయే నమః. ఓం అద్భుతమూర్తయే నమః. ఓం శైలేంద్రరూపిణ్యకాయ నమః. ఓం దారుణే నమః. ఓం అరుణరూపిణ్యకాయ నమః. ఓం శక్తనే నమః. ఓం కుండలనే నమః. ఓం కలయారూపిణ్యకాయ నమః. ఓం పరమంత్రభేదనే నమః.
పదిహేను వేల రూపాయలు మన సతీష్ గారు అండి. సతీష్ గారు పదిహేను వేల రూపాయలు. మా భాస్కర్ రెడ్డి గారు పాట ఇరవై ఒక్క వెయ్యి అండి. భాస్కర్ సురేష్ గారి పాట ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలండి. తిరుమల మెడికల్ ఏజెన్సీ వారి పాట ఇప్పుడు అర్థం కావట్లా ఏంటో కానీ నలభై వేల నుంచి ఎక్కడికి వెళ్ళిపోతే తెలియట్లా. ఫార్టీ వన్ ఏమి హుషారండి బాబు, ఇంత హుషారుగా ఉంటే నిజంగా పా అసలు పాట అసలు తెలిసింది. నలభై ఐదు వేలు చాలా సంతోషం. నలభై ఐదు నలభై ఐదు మా పక్కన మా తమ్ముడు ఏంటో ఇంకొద్ది ఏదో అంటున్నాడు, మరి ఏంటో చెప్పే. నలభై ఆరు వేలు నలభై ఆరు ఉమాశంకర్ ప్రకాష్ గారి పాట, ఉమాశంకర్ ప్రకాష్ గారి పాట.
ప్రతి సంవత్సరం ఈ ఉమాశ
నలభై ఆరు ఒకటోసారి, నలభై ఆరు ఒకటోసారి, నలభై ఆరు రెండోసారి, నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు రెండోసారి, నలభై ఆరు రెండోసారి, గారికి యాభై వేలు యాభై వేలు యాభై వేలు యాభై గారు మా భాస్కర్ రెడ్డి గారి పాట ఒకటోసారి యాభై వేలు అండి, యాభై వేలు. రెండోసారి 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 మా భాస్కర్ రెడ్డి గారికి రెండోసారి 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 మూడోసారి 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 యాభై వేలు మా భాస్కర్ రెడ్డి గారికి. ధన్యవాదాలు మా ప్రకాష్ గారికి, మా భాస్కర్ రెడ్డి గారికి ఇలాగ కోఆపరేట్ చేసినందుకు. అయ్యో స్వామి వారి మహత్వం అంటే ఇప్పుడే తెలిసింది మాకు. చాలా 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 సంతోషం. కంగ్రాచులేషన్ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్. ఒక్కసారి మా భాస్కర్ రెడ్డి గారు గట్టిగా క్లాప్స్ కట్టుకోవాల్సిందిగా కోరుకున్నాం. గట్టిగా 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 కొట్టాలి, ఆనందపడాలి, మావాడు ఆనందంతో తన్మయత్వం పొందాలి. రేపటి నుంచి షాపుల మీద షాపులు పెట్టాలి మా భాస్కర్ రెడ్డి గారు. చాలా సంతోషం గారు మా భాస్కర్ రెడ్డి గారి మీద ఆశ చేయండి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
విఘ్నేశ్వర సేవా సమితి కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించే గణేష్ మహోత్సవాలలో ఐదో రోజు ఈరోజు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయండి. ఈ సంవత్సరం గణేష్ మహోత్సవాలు మేము నిర్వహించుదామా వద్దా అనుకున్న మీమాంసలో ఉన్నప్పుడు, ఎందుకంటే ఈసారి విజయవాడ చరిత్రలోనే ఇప్పుడు వరకు రానటువంటి ఫ్లడ్స్ రావటం, మేము కూడా ఆరు ఏడో తారీఖుల్లో కూడా మళ్ళీ వర్షాలు ఉన్నాయని చెప్పి ఆ వర్ష సూచనలో ఉండటం వల్ల మేము నిర్వహిద్దామా వద్దా అని చెప్పి అనుకున్నామండి. కానీ మా భాస్కర్ మెడికల్ ఏజెన్సీ సురేష్ గారు మొత్తం ఆయన భగవంతుడే చూసుకుంటాడు, ఆయన మనం ఆయన మీద భారం వేసి మనం ఈసారి కార్యక్రమాన్ని కూడా నిర్వహిద్దాము, లేదు అంటే మామూలుగా చిన్న వినాయకుడితో మామూలుగా సాంప్రదాయబద్ధంగా శాస్త్రీయబద్ధంగా నిర్వహిద్దాం అనుకున్నాం. కానీ ఆయన మీద భారం వేసి నిర్వహించామండి. ఎందుకంటే ఇటువంటి ఫ్లడ్స్ని ఈ విజయవాడలో ఈ ఎంత భారీ ఆర్థిక నష్టం జరిగిందండి, చాలామంది మరణాలు సంభవించడం కూడా జరిగింది. ఈ విపత్తుని కాపాడాలంటే ఆ విఘ్నేశ్వరుడితోనే సాధ్యం. ఆయన మనం దండం పెట్టుకుంటే మన విజయవాడ ప్రజలు కూడా త్వరగా కోలుకుంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ధైర్యం చేసి ఆయన మీద భారం వేసి నిర్వహించడం జరిగింది. అలాగే చాలా చక్కగా జరిగినాయండి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా. మేము ప్రతి సంవత్సరం ఐదు రోజులు నిర్వహిస్తామండి. ఐదు రోజులు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు ఐదు రోజులు నిర్వహించడం జరిగిందండి. ఇది మా తాటాకుల వారి వీధిలో మేము ఈ ఈ నిర్వహించడం గణేష్ మహోత్సవాలు ఇది నలభై మూడవ సంవత్సరం అండి. నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా తాటాకుల వారి వీధిలో గణేష్ మహోత్సవాలు నిర్వహిస్తున్నామండి. దీనికి ముఖ్య కార్యక్రమం అయినటువంటి మొదట అన్నం సాంబశివరావు గారండి. ఆ తర్వాత కార్యక్రమాన్ని వారి భుజస్కంధాల మీద వేసుకొని గర్రే సురేష్ గారు కానివ్వండి, అన్నం చిట్టిబాబు గారు కానివ్వండి, మిగతా విఘ్నేశ్వర సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో అందరూ కూడా పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుందండి. మేము ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం అంటే ముందు మా మెడికల్ సభ్యుల ఐకమత్యము, వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాల వల్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే వాళ్ళు ఇచ్చే విరాళాలు, వాళ్ళు ప్రతిరోజు కూడా వచ్చి పందిళ్ళలో సేవా కార్యక్రమంలో పాల్గొనడం, ఏ కార్యక్రమాన్ని వచ్చి వాళ్ళు కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి కూడా మేము గర్వంగా తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈరోజు లడ్డు పాట అండి. మా వినాయక విఘ్న ఇక్కడ మాకు చాలా విశిష్టమైంది అంటే చాలా లడ్డు లడ్డు వేలంపాట చాలా ముఖ్యమైందండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ లడ్డు వేలంపాట జరుగుతుందండి. మొట్టమొదటిసారి జరిగిన కాడి నుంచి ప్రతి సంవత్సరం లడ్డు వేలంపాట పెరుగుతూనే వచ్చింది. అలాగే ఎవరు లడ్డు పాట పాడుకున్నా వాళ్ళు ఏ కోరికతో అయితే లడ్డు పాటను పాడుకున్నారో వాళ్ళ కోరికను నెరవేర్చే దేవుడు మా తాటాకుల వారి వీధిలో ఉన్న విఘ్నేశ్వరుడు అండి. ఈ సంవత్సరం పాటని మా లేక్ ఫార్మసీ మా అందరి మిత్రుడైనటువంటి అందరితో సాన్నిహిత్యంగా ఉండే మా భాస్కర్ రెడ్డి గారి వేలం పాటని పాడుకోవడం జరిగిందండి. యాభై వేల నూట పదహారు రూపాయలతో మా భాస్కర్ రెడ్డి గారు పాట పాడారండి. చాలా సంతోషం అండి. భగవంతుడు ఆయనకి ఆయన మనస్సంకల్పాన్ని, వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలని మా భాస్కర్ రెడ్డి గారికి ప్రసాదించాలని కోరుకుంటూ ఈ భగవంతుడు చక్కగా ఈ విజయవాడని త్వరగా కోలుకునేటట్టు చేసి అందరూ కూడా విజయవాడ వాసులందరికీ, ఆంధ్ర రాష్ట్రం అందరికీ కూడా ఆయుర ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ మాకు సహకరించిన ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much. ధన్యవాదాలు.
శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి తాటాకుల వారి వీధి నలభై రెండో సంవత్సరం ఈ సంవత్సరం అండి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన వినాయక చవితి అత్యంత వైభవంగా జరుపుతున్నామండి. అలాగే ఈ విపత్తుల కారణంగా ముందు అనుకున్నామండి ఒకరోజు చేద్దామని. ఆ స్వామివారు ఏ విధంగా మమ్మల్ని ఈ ఐదు రోజులు చేయించి ఆరో రోజు అత్యంత వైభవంగా మా వినాయకుడు ఊరేగింపు చేస్తున్నామండి. రేపు అనగా పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రేపు ఇరవై నాలుగు రేపు సాయంత్రం ఏడున్నర గంటలకి అత్యంత వైభవంగా ఈ వినాయక ఊరేగింపు జరుగుతుందండి. అలాగే ప్రతి ఈ ఈ వినాయక చవితికి ప్రతి సభ్యులు మెడికల్ వ్యాపారులు కానీ, అలాగే ఎలక్ట్రికల్ వ్యాపారులు కానీ, ఇతర మరియు ఫ్రెండ్స్ కానీ ఎన్నో సంవత్సరాల నుంచి మాకు అత్యంత ప్రాప్యంగా జరుగుతుందండి. అత్యంత మనకి విరాళాలు కానీ ఇలాగ అందరూ ఏర్పాటు చేసుకొని అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ఈరోజు లడ్డూపాట సందర్భంగా భాస్కర్ రెడ్డి గారైన లేక్ ఫార్మసీ ఫా లేక్ ఫామ్ ఫా లేక్ ఫార్మసీ వారు ఈరోజు యాభై వేలు నూట పదహారుకి లడ్డూ పాట పాడినారండి. అలాగే లాస్ట్ టైం నలభై నాలుగు వేలు పాడింది, ఈ సంవత్సరం యాభై వేలు. ఈరోజు ఇంకా అతను అరవై వేలైనా పాడదామని ముందుకు వచ్చారండి. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఐదు రోజులు ప్రతి సంవత్సరం లాగే లలిత పారాయణం రెండో రోజు అండి, మూడో రోజు వచ్చి పుష్పయాగం, నాలుగో రోజు వచ్చి ఉండ్రాళ్ళ పూజ, ఐదో రోజు వచ్చి గరికి పూజ. ప్రతి ప్రతి సంవత్సరం ప్రతిరోజు అలాగే అత్యంత వైభవంగా గణనాథుడికి మేము చేసే ప్రతి పూజ కూడా ఆయనకి చే ఆయన చాలా అత్యంత వైభవంగా చేసి ప్రజలు కానీ మా మా మెడికల్ సభ్యులు కానీ ఎలక్ట్రికల్ వారు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పూజ నిర్ణయిస్తున్నామండి. అలాగే జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో.
ఆవుల యోగి భాస్కర్ రెడ్డి, లేక్ ఫార్మసీ మాది విజయవాడ వన్ టౌను. ఈ లడ్డు వేలంపాటలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు దేవుడు ఇచ్చిన అదృష్టం అనుకుంటున్నాను. యాభై వేలు కాదు అరవై వేలైనా పడేవాడిని ఈరోజు. అది నాకు ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
గణేష్.
Like, subscribe and press the bell icon for new updates.